నేను కూడా చెప్తా, అది కాదు కదా. ఇక్కడ మాకు తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. క్వారీలో ఏం జరుగుతుంది, అసలు ఏమవుతుంది, నీళ్లు ఉన్నాయా లేవా, అది ఎంతలో తీశారు. పక్కన నా బావిలో 5 గంటల బావి చుక్క నీళ్ళు లేదు ఈరోజు. మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం, 4 బోర్లు వేసినా కానీ ఒక్క చుక్క నీళ్ళు రాలే ఆ క్వారీ చేయబట్టి. అంత పెద్ద క్వారీ నడుస్తుంది, ఎప్పటి నుంచో నడుస్తుంది కాబట్టి మాకు ఎలాంటి వివరాలు కూడా తెలియదు, అది నడుస్తూనే ఉంది. మరి ఈ రోజు వచ్చేసి నా భూమిని కూడా క్వారీకి రాసి ఇచ్చేసుకుంటా అంటే మీకు రాసి ఇచ్చింది ఎవరు అనేది కొద్దిగా వివరణ చెప్పండి. దానివల్లనైతే క్వారీల వల్ల మాకు ఇబ్బంది, మా గ్రామానికి ఉద్యోగాలు దొరకచ్చు, ఒక 40 మంది దొరుకుతాయని అంటారు, కాదంటలేదు మేము. కానీ పక్కనున్న రైతులము చుక్క నీళ్ళు లేకుండా ఉంటున్నాం. అందులో నుంచి తీసిన వాటరు బూడిద వాటర్ వస్తుంది మొత్తం. నా బ్లాస్టింగ్ పెడితే ఆ మందులు వాసనకి మా పక్కన ఏది ఎస్ఆర్ఎస్పి కాలువలోకి వేశారు మళ్ళీ. మరి ఆ నీళ్ళు ఎటు పోవాలి? క్వారీ తీసినప్పుడు ఆ నీళ్ళు ఎక్కడికి పంపించాలి వాళ్ళు అనేది కూడా మాకు ఎవరికీ తెలియదు. మా భూముల మీద నుంచే వెళ్తున్నాయి నీళ్ళు కూడా. 242లో నుంచే ఎస్ఆర్ఎస్పి కాలువ కూడా ఉంది. కాబట్టి దయచేసి జాయింట్ కలెక్టర్ గారు మాకు ఇవన్నీ వివరణ ఇవ్వండి. నా నెంబర్కి అది అసలు క్వారీకి ఎట్లా దాన్ని ఎట్లా వాళ్ళకి ఇది వాళ్ళు చేసుకుంటున్నానికి పర్మిషన్ అడిగారు.
సర్పంచ్ గారు, మీరు చెప్పినవన్నీ అక్కడ వాళ్ళు నోట్ చేసుకుంటున్నారు. అందరూ మాట్లాడిన తర్వాత వాళ్ళు వన్ బై వన్ వాళ్ళు క్లారిఫికేషన్ ఇస్తారు.
Thank you.
Sanjay గారు, మీరు అడిగిన ల్యాండ్ సంబంధించి.